హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనము శ్రావణ మాస విశిష్టతను గురించి తెలుసుకుందాము. ఈ సంవత్సరము జూలై ఇరవై ఐదో తేదీన శ్రావణ మాసం ప్రారంభమవుతుంది. పండుగలకు పూజలకు ఎంతో విశిష్టమైనది ఈ శ్రావణ మాసం. చాంద్రమానం ప్రకారము తెలుగు మాసాల్లో ఐదవ మాసం శ్రావణ మాసం. పౌర్ణమి తిథి రోజు చంద్రుడు శ్రావణ నక్షత్రంలో ఉంటాడు కాబట్టి ఈ మాసానికి శ్రావణ మాసం అనే పేరు వచ్చింది. అలాగే స్థితికారుడు శ్రీ మహావిష్ణువు యొక్క జన్మ నక్షత్రం కూడా శ్రావణ నక్షత్రమే కాబట్టి శ్రావణ మాసం అని కూడా వచ్చిందని చెబుతారు. ఈ మాసంలో చేసే పూజలు ఎంతో విశిష్టమైనవిగాను హిందువులు నమ్ముతారు. దేవతలకు అత్యంత ప్రీతికరమైన ఈ శ్రావణ మాసం లక్ష్మీదేవికి ఎంతో ఇష్టమైన ఈ మాసంలో ప్రతిరోజు ఉదయం సాయంత్రం దీపారాధన చేయడం వలన దుర్గ దీర్ఘ సుమంగళి ప్రాప్తంతో పాటు అష్టైశ్వర్యాలు కలుగుతాయి. అందుకే ఈ మాసాన్ని అత్యంత శుభప్రదమైనదిగా భావిస్తారు. శ్రావణ మాసంలో శివకేశవులు నిష్ఠతో అత్యంత భక్తి శ్రద్ధలతో పూజిస్తారు. శ్రావణ సోమవారం, శ్రావణ మంగళవారం, శ్రావణ శుక్రవారం, శ్రావణ శనివారం ఇలా ఈ మాసంలో ప్రతిరోజు విశిష్టతో కూడుకున్నది. ఈ మాసంలో చేసే పూజలు విశిష్ట ఫలితాలను ఇస్తాయని నమ్ముతారు. శ్రావణ మాసంలో వ్రతాలు, నోములు, ఉపవాసాలు, పూజలు ఆచరిస్తారు. అందుకే ఈ మాసాన్ని ఆధ్యాత్మిక మాసము అని కూడా అంటారు. శ్రావణ మాసంలో మహిళలకు ఎంతో ప్రీతికరమైనది. ఎందుకంటే ఈ మాసంలోనే మహిళలు చేసే వ్రతాలు ఎక్కువగా ఉంటాయి. అందుకే ఈ మాసాన్ని వ్రతాల మాసము, సౌభాగ్య మాసము అని కూడా అంటారు. అలాగే పెళ్ళిళ్ళు, శుభకార్యాలకు సైతం ఈ మాసంలో ఎంతో విశిష్టమైనది. అందుకే శ్రావణ మాసం శుభకర మాసం.